దళిత యువకులను కొట్టిన పోలీసులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలి, బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్. నెల్లూరు ముత్తుకూరు మండలంలో దళిత కులానికి చెందిన తమ కుటుంబ సభ్యులను అమానుషంగా కొట్టిన పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని పలువురు బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మీడియాతో మాట్లాడుతూ,
లేదు, మా బిడ్డల్ని ఇంటికి తీసుకొచ్చి కొట్టేశారు, అది చేస్తారు ఇది చేస్తారని ఫోటోలు కూడా పంపించాం. సోమిరెడ్డిని గెలిపించాం. సోమిరెడ్డి అంటే ప్రాణం, పక్కా ఏజెంట్ నా బిడ్డ. ఎంసీఏ చేస్తున్నాడు. రిపోర్ట్ రాసేదానికి వెళ్తే స్టేషన్లో వేసేసి సుమన్ అనే అబ్బాయి విశ్వనాథ్ రెడ్డి పక్క కొట్టేశారు సార్. ఎంసీఏ చేస్తున్నాడు నా బిడ్డ. న్యాయం అనేది లేదా? ఈ రోజు కూడా స్పందించలేదు సోమిరెడ్డి గారు. మాకు అన్యాయం చేసినారు కదా, ఒక్కసారన్నా వచ్చి చేశాడా ఏదన్నా? కావాలని పక్కా ఇరికిచ్చేసారు బిడ్డల్ని, చదువుకున్న బిడ్డల్ని. నిద్రపోతుంటే రిపోర్ట్ రాస్తానని అన్నాడు ఎంసీ. సోమిరెడ్డి గెలిచాడని ప్రాణం. చూడండి సార్, పక్కా ఏజెంట్లు ఆరు మంది పిల్లలు, చదువు లేదన్నారు.
వాళ్ళకి చదువు లేదన్నారు, సర్టిఫికేట్ కూడా మా దగ్గర ఉందంట.
ఒక్కోడికి ఎంసీ ఎంఏ యాడ్ చేస్తున్నారు సార్, కావాలని ఇరికిచ్చారు. తాగుబోతుడు ఒక్కరి కూడా కూడా తాగుబోతులేదు. టెస్ట్ చేయమని చెప్పండి. మా బిడ్డలకి అన్యాయం చేశారు కదా సుమను విశ్వనాథ రెడ్డి, మాకు న్యాయం చేయండి సార్ ఎట్టయినా. ఈ రోజు కూడా సోమిరెడ్డి వచ్చి ఏంది ఎక్కడని కూడా అడగలేదు మా బిడ్డల పరిస్థితి. ఒక్క బిడ్డ అయితే వచ్చి ఇద్దరు బిడ్డలు వాగుట్టుకొని కూర్చోరట సార్. మేము గెలిపించినందుకు సాయం చేయకోకుండా ఇంతవరకు ఏంది ఎక్కడని కూడా అడగలేదు. ఏం సార్ నేను రిపోర్ట్ రాసేదానికి వచ్చినాను, ఎంసీ చేస్తున్నానని సుమన్ అడిగితే కానిస్టేబుల్ని విశ్వనాథ్ రెడ్డి నెట్టిరా బయటికి లోపలికే, ఇక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయి పక్కన పోయి కొడతామని చెప్పి చెయ్యి కూడా ఇరిగిపోయింది అబ్బాయికి. హరీష్ అనే అబ్బాయికి బ్యాండేజ్ వచ్చింది, కాల్ చేస్తే సేమ్ పట్టేసింది. ఏదో ఒకటి న్యాయం చేయమని అడుగుతున్నాం సార్ మేము, మా బిడ్డలు చదువుపోతుంది. సోమిరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు వస్తే మా ఇంటికి తీసుకెళ్ళి మా బిడ్డలకి చదువు ఇస్తాను, ఉద్యోగం ఇస్తానని చెప్పాడు సార్ ఈ అబ్బాయికి. సోమిరెడ్డి అంటే అంత ప్రాణం మాకు. ఇతర చేస్తారు సార్. ఆ సార్ కూడా వచ్చి ఏమైనా రాజకీయంగా పోతున్నామా? లేదు, మేము ఒక పేదవాళ్ళమే, మేము ఒక మాలాళ్ళమే సార్, మేము లేదని చెప్పలేదు. మా బిడ్డల్ని ఇటు చేస్తారా? రెడ్లైతే ఎస్ఏ కానిస్టేబుల్ సుమనిడు చేస్తాడా? పక్క కోసన పెట్టి వెనక కాళ్ళు తొక్కి పెట్టి కొట్టాడంట సార్ బిడ్డల్ని. నా బిడ్డలు ఓర్చుకోలేకపోతే ఏడుస్తున్నారు చిన్న చిన్న బిడ్డలు. వాళ్ళకి ఎంఏ ఎంసీ చేసినాడు తాగుతాడా? టెస్టులు చేయిపోయమను, తాగుపోతాడు లేదని చెప్పి టెస్టులు చేయిపోయమన్నారు, చదివిమన్నారు. ఇద్దో సార్ ఒరిజినల్ సర్టిఫికేట్ ఎంసీ చేసిన అబ్బాయిది ఒరిజినల్ సర్టిఫికేట్ తెచ్చి చూపిస్తాను సార్ నేను.
ఎందుకు సార్ మమ్మల్ని ఇటు చేస్తున్నారు? ఏం అన్యాయం చేశారని ప్రభుత్వాలు ఎన్నని చెప్పాము మేము. లేదు, రాజకీయంగా ఏది పోవట్లేదు ఈ రోజు కూడా. ఆ సోమిరెడ్డికి మాకేమన్నా గొడవలు లేదు, పరమించలేదే మాకు, ఏడు దాకా వచ్చి మమ్మల్ని చూడలేదని అంటున్నాం కానీ ఇంకేం లేదు సార్. మా బిడ్డలకి మాకు అన్యాయం చేసిన ఏదో ఒకటి చూడండి సార్, నేను న్యాయం చేయండి.
అలాగే ఎస్పీ గారికి నా పాదాపు వందనాలు. ఇప్పటిదాకా ఎస్టీ ఎస్సీలు ఎంత బాధపడ్డారో, ఎంత దారుణంగా కట్టారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయింది కూడా తల్లిదండ్రులకి రాత్రి పన్నెండు దాకా ఎవరికి తెలియదు సార్. మీరందరూ దయచేసి, ఇది పార్టీకి సంబంధం లేదు, ఇది ఎస్సీలకు సంబంధించి. దయచేసి ప్రతి ఒక్కరూ మా బాధను అర్థం చేసుకొని, మా పిల్లలు తాగుబోతోళ్ళు తిరిగిపోతోళ్ళు అంటున్నారు, మెడికల్కి పంపించేసి ల్యాబ్కు పంపించి కూడా మేము విచారణ చేయించమని చెప్పి పేర్కొంటున్నాము. ఏదేదో లంకెలు కలిపెడుతున్నారు, దానికి కూడా కాల్ లిస్ట్ తీయమని చెప్పి ప్రతి ఒక్కరిని ప్రాధాయపడుతున్నాము. ఈ ఎస్టీ ఎస్సీలకు సంబంధించింది ఇది. కానీ దయచేసి ఎస్ ఎస్పీ గారు మూడు రోజులు టైం అడిగాడు. ఎస్పీ గారిని మేము ఇది చేసి ఇప్పుడు దాకా మేము గమ్ముగా ఉన్నాము. ప్రతి ఒక్కరూ మాకు పార్టీకి సంబంధం లేకుండా మా బాధని ఆ తల్లులు ఏడ్చే ప్రతి బిడ్డకి ఆదర్శంగా తీసుకొని ఇది చూసే ప్రతి ఒక్కరూ మాకు సాయం చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఏడుకుంటున్నాం సార్.
చాట్ల చాట్ల వెంకట సుబ్బయ్య గారు ఎస్ఎస్సిఎల్ నాయకుడా కాదా, అసలు ఎస్సీనా కాదా? మా పిల్లల్ని సెల్లో వేసి కొట్టాన కొట్టించాడు. పిల్లలకి పిల్లలకే గొడవ వచ్చింది మొలకలపూడి దగ్గర, అది వెంకటాచలం మండలము. కానీ మా మండలంలో తీసుకొచ్చి ఎస్ఐ గారు విశ్వనాథ్ రెడ్డి గారు ముత్తుకూరులో మా పిల్లల్ని సెల్లో వేసి కొట్టాల్సిన అవసరం ఏంది? కేసు పెట్టేసి రిమాండ్కి పెట్టేస్తే మేము తీసుకొచ్చుకుంటాము. కానిస్టేబుల్ సుమను ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి గారు కొట్టి వాళ్ళ వెహికల్లోనే వెంకటాచలం మండలానికి తీసుకెళ్ళి పెట్టారు. ప్రభుత్వ హాస్పిటల్లో చెకింగ్ మెడికల్ జరిగేటప్పుడు మేము లోపలికి రానికుండా మమ్మల్ని నెట్టేశారు. అప్పుడు మేము వెళ్ళి బట్టలు తీసి చూస్తే వాళ్ళ ఒంటి మీద కొట్టినట్టు కూడా చాకుతో పొడిచినట్టున్నాయి ఫోటోలు. వాళ్ళ బాధలు వాళ్ళ నొప్పులు భరించలేక మేము ఈరోజు రాజకీయంగా కాదు, మా జరిగిన ఎస్సీలకి అన్యాయం గురించి మేము మాట్లాడుతున్నాం.
అది ఇది మేము పార్టీ సమస్యగా దాన్ని చూపిస్తున్నాము. ఇది మాకు జరిగిన అన్యాయం, దారుణం గురించి మేము మాట్లాడుతున్నాం. దాన్ని నువ్వు ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటున్నావు, అక్రమ సంబంధం అది ఇది అని చెప్తున్నారు. రాజేంద్ర అన్న, నీకు ఆ అమ్మాయికి ఏముందో అన్నీ మాకు తెలుసు, అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ నువ్వు రచన అనే అమ్మాయికి మా ఆయనకు ఉందని చెప్పి ప్రచారం చేస్తున్నావు. కానీ ఇది మేము రాజకీయంగా తీసుకెళ్లాలనుకోవటం లేదు. ఇది కుల సమస్యగానే మేము భావిస్తున్నాం. దీన్ని నువ్వు రాజకీయంగా తీసుకోపోవడం అవసరం లేదు. మాకు జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడేదానికి కేవలం మేము పోరాటం చేస్తున్నాము. వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడేదానికి వచ్చామే కానీ దీన్ని రాజకీయంగా తీసుకోపోవాలనుకోవటం లేదు. దీనికి మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.